నమస్కారం, మీ లైఫ్ స్టైల్ ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతం గురించి తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం ఎవరు చేసుకోవాలి, ఎవరు చేసుకోకూడదు, పెళ్ళి అయిన వాళ్ళే చేసుకోవాలా, పెళ్ళి కాని వారు చేసుకోకూడదా, ప్రెగ్నెన్సీగా ఉన్నవారు ఈ వ్రతం చేసుకోవచ్చా, పీఠం ఎప్పుడు కదపాలి, కలశం తప్పకుండా పెట్టాలా, అలాగే పూజా విధానం ఏమిటి, తాంబూలం ఇవ్వడానికి ఇంటి దగ్గర ఎవరు లేనప్పుడు ఏం చేయాలి అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం ముందు నుంచి పీఠం కదిపే వరకు ఎలా చేసుకోవాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం. ఈసారి మనకి ఆగస్టు ఎనిమిదవ తారీఖు నాడు వరలక్ష్మి వ్రతం వచ్చింది. ఈ పూజ వ్రతంలాగే చేసుకోవాలి కాబట్టి అన్నీ ముందు రోజే ప్రిపేర్ చేసుకోవాలి. శనగలు ముందు రోజే నానబెట్టుకోవాలి. పూర్ణాలు గారెలు చేసుకోవడానికి పప్పును కూడా ముందు రోజే నానబెట్టుకోవాలి. ఇంటి ముందు ఉన్న గుమ్మానికి పసుపు రాసి గడపపై ముగ్గులు వేసుకోవాలి. అలాగే లక్ష్మీ స్వరూపమైన తులసి కోటను అలంకరించుకోవాలి. వరలక్ష్మి వ్రతం ముందు రోజు నాన్ వెజ్కి సంబంధించినవి ఏవి కూడా ఇంట్లో ఉండకూడదు. ఇల్లంతా శుభ్రంగా ఉండాలి. బూజు కూడా ఉండకూడదు. పూజ ప్రారంభం చేసేటప్పుడు మనం అమ్మవారిని ఎక్కడ పూజ చేసి పీఠం పెడతామో అక్కడ ఆవు పేడతో కింద అలకాలి. కొద్దిగా పసుపు ఆవు పేడతో కలిపి అలకాలి. దానిపై పద్మం ముగ్గును తప్పకుండా వేసుకోవాలి. ముగ్గును బియ్యం పిండితో వేసుకోవాలి. ముగ్గు వేసిన తర్వాత ఒక పీటను ఏర్పాటు చేసుకోవాలి. దానిపైన కొత్త బ్లౌజ్ పీసు కానీ కొత్త టవల్ను కానీ వెయ్యాలి. దానిపైన ఒక తమలపాకును బియ్యము, పసుపు, కుంకుమ వేసి అమ్మవారి ఫోటోను కానీ విగ్రహాన్ని కానీ పీఠంపై అలంకరించి పూజ చేసుకోవాలి. పూజను ప్రారంభించే ముందే తాంబూలాలన్నింటినీ సిద్ధం చేసుకోవాలి. ఈ వ్రతంలో కలశం తప్పనిసరిగా పెట్టుకోవాలి. దానికోసం ఒక తమలపాకు, దానిపై ఒక ప్లేటు కానీ లేదా బియ్యాన్ని కానీ వేసి దానిపై ఒక రాగి చెంబును పెట్టాలి. ఆ రాగి చెంబులో నీటిని ఉంచాలి. ఇందులో పసుపు, కుంకుమ, గంధం, పచ్చకర్పూరం, కాయను వేసుకోవాలి. దానిపైన మామిడి ఆకులను అలంకరించాలి. వాటిపైన కొబ్బరికాయను పెట్టాలి. అమ్మవారికి పూజ చేస్తున్నాం కాబట్టి కొబ్బరికాయకు పసుపు రాసి బొట్లతో అలంకరించాలి. కొబ్బరికాయ పైన కోన్లాగా చేసిన కొత్త బ్లౌజు పీసును పెట్టాలి. ఇలా అలంకరించిన కలశంను అమ్మవారిగా భావిస్తూ అమ్మవారిని దీనిలోకి ఆవాహన చేసి పూజ చేసుకోవచ్చు. లక్ష్మీదేవి ఫోటోతో పాటు అమ్మవారి విగ్రహాన్ని, విష్ణుమూర్తి విగ్రహాన్ని పూజలో పెట్టుకోవచ్చు. అలాగే వినాయకుడికి పూజ తప్పనిసరిగా చేస్తాం కాబట్టి వినాయకుడి మూర్తిని కూడా మనం పెట్టుకోవచ్చు. వినాయకుడి మూర్తి లేకపోతే పసుపుతో చేసిన గణపతిని అయినా పూజించవచ్చు.
ఈ పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే శ్రేష్టం. అలా పూజకు అన్ని సిద్ధం చేసుకున్న తర్వాత దీపం వెలిగించే ముందు పూజకు అవసరమైన సామాగ్రిని మన దగ్గర ఉంచుకోవాలి. పూజ ప్రారంభం చేయాలి. ఒకసారి పూజలో కూర్చున్న తర్వాత పూజ పూర్తి అయ్యేంత వరకు లేవకూడదు. ముందుగా మనం వినాయకుడికి షోడశోపచారాలతో పూజ చేయాలి. తర్వాత అమ్మవారిని స్వామివారిని ఒక దగ్గర ఉంచి పూజ చేయాలి. స్వామివారితో కలిపి అమ్మవారిని పూజ చేస్తే అమ్మవారు ఎంతో ప్రసన్నమవుతారు. అమ్మవారికి మల్లెలంటే చాలా ఇష్టం. varalakshmi vratham రోజు అమ్మవారికి మల్లెపూలతో నిండుగా పూజ చేయాలి. మన దగ్గర ఉన్న బంగారు నగలను కూడా అమ్మవారికి అలంకరించి ఇంట్లో ఉన్న కాయిన్స్ను డబ్బుని కూడా అక్కడ పెట్టి మనం పూజ చేయాలి. ధూప దీప నైవేద్యాలు, మంగళహారతి, ప్రదక్షిణ అన్నింటినీ స్వామివారికి అమ్మవారికి సమర్పించాలి. షోడశోపచారాలు పూర్తి అయిన తర్వాత తోర గ్రంథి పూజ చేయాలి. అమ్మవారి దగ్గర రెండు తోరలు ఉంచాలి. మనకు ఒకటి కట్టుకోవాలి, ముత్తైదువులకు కట్టాలి. ఇంటికి వచ్చిన ముత్తైదువులకు పసుపు రాసి బొట్టు పెట్టి గంధం పెట్టి చేతికి తోరణాలు కట్టాలి. తర్వాత తాంబూలాలను వాయినంగా ఇవ్వాలి. పూజ అయిన తర్వాత భర్త ఆశీర్వాదం తీసుకోవాలి. భర్త ఆఫీసుకు వెళ్ళినా బయటకు వెళ్ళినా కూడా భుజం పైన టవలు వేసుకొని పూజ చేసుకోవాలి. మధ్యాహ్నం ఒక పూట భోజనం చెయ్యాలి. సాయంత్రం టిఫిన్ చేసుకోవాలి. సాయంత్రం మళ్ళీ పూజ చేసుకోవాలి. అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణాలు చెయ్యాలి. ఈ వ్రతం పూజ విధానం, కథ ఇవన్నీ కూడా varalakshmi వ్రతం వ్రత కథ అనే పుస్తకం అమ్ముతారు. అందులో చూసి మనం చదువుకోవాలి. పెళ్లి కాని కన్నెపిల్లలు ఇవన్నీ చేసుకొని పూజ చేసుకోవచ్చు. కడుపుతో ఉన్నవారు ఐదవ నెల వచ్చే వరకు కూడా ఈ పూజ చేసుకోవచ్చు. ఈ వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరించడం మాత్రమే కాదు, నియమాలు కూడా ఆచరించాలి. ఈరోజు తప్పకుండా బ్రహ్మచర్యం పాటించాలి. నేలపైనే పడుకోవాలి. ఒక్క పూట భోజనం చేయాలి. అనారోగ్య సమస్యలు ఉన్న కడుపుతో ఉన్న వారికి ఇది వర్తించవు. శనివారం ఉదయం పీఠం కదిపాలి. పీఠాన్ని కదిపేటప్పుడు ఆ రోజు ఉదయం అన్నం వండి ఒక ప్లేటులో వేడి అన్నాన్ని తీసుకొని అందులో పెరుగు కలిపి ఉప్పు కలపకుండా అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. అమ్మవారికి నైవేద్యం పెట్టి నమస్కరించాలి. ఇప్పుడు పీటను కదపాలి. గౌరమ్మను, కలశాన్ని, ఫోటోలను, విగ్రహాలనన్నింటినీ రెండు చేతులతో మూడు సార్లు కదుపుతూ ఉద్యాపన మంత్రం చెప్పుకోవాలి. కలుషంలో ఉన్న నీళ్ళని ఇంట్లో నలుమూలల చల్లుకోవాలి. ఇంట్లో ఉన్న అందరిపైన చల్లాలి. మిగిలిన నీటిని ఇంట్లో ఉన్న చెట్లలో వేసుకోవాలి. కొబ్బరికాయను ప్రసాదంగా తీసుకోవాలి. varalakshmi వ్రతం రోజు కుదరని వారు మొదటి శుక్రవారమైన, మూడవ శుక్రవారమైన, నాలుగవ శుక్రవారమైన చేసుకోవచ్చు. ఈ విధంగా పూజా విధానాలు చేసుకొని అమ్మవారిని ప్రసన్నం చేసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.